Y S Jagan ఈ పేరు వింటేనే పార్టీలో చాలా మందికి భయమో భక్తో విధేయతో తెలియదు, కానీ ఆయనతో మాట్లాడేందుకు కాస్తంత వెనకడుగు వేస్తారు. అలా అని జగన్మోహన్ రెడ్డి కఠినంగా ఎక్కడా కనిపించరు. ఎవరినైనా అన్న అనే పదంతో ఆప్యాయంగా పలకరిస్తారు. ఎంతమంది సలహాదారులున్నా ఆయనకు వచ్చిన ఆలోచనను ఆచరణలో పెట్టే నాయకుడు jagan. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆయన వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి, కొత్త ముఖాలను ఎందుకు ఎంచుకుంటున్నారు తెలుసుకుందాం. నేను Shanti, welcome to Deeksha Media. Y S Rajasekhara Reddy మృతి చెందిన తరువాత నేరుగా సీఎంగా అవకాశం వచ్చినా కాదని ప్రజాక్షేత్రం నుంచి రావాలన్న ధ్యేయంతో ఎన్నికల బరిలో నిలిచాడు. రెండు వేల పద్నాలుగులో స్వల్ప తేడాతో ఓటమి చవిచూసిన పాదయాత్ర చేపట్టి రెండు వేల పంతొమ్మిదిలో తిరుగులేని విజయం సాధించాడు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను గెలిపించుకుని తాననుకున్న సీఎం పీఠాన్ని దక్కించుకున్నాడు. పాదయాత్రలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ సంక్షేమం దిశగా పాలన సాగించిన jagan కు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కీలకం కానున్నాయి. Why not one seventy five అంటూ jagan ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది సాధించాలంటే పార్టీలో ప్రక్షాళన తప్పదు అనుకున్నారు. వెంటనే ప్రక్షాళన ప్రారంభించారు. దీంతో ఎమ్మెల్యేల్లో ఆందోళన మొదలైంది. ఎమ్మెల్యేల పనితీరుపై వచ్చిన నివేదికల ఆధారంగా సీటు ఇచ్చేది లేనిది నిర్మోహమాటంగా చెప్పడం చూస్తుంటే రానున్న ఎన్నికల్లో పార్టీ విజయంపై jagan కు ఉన్న నమ్మకం ఏమిటో తెలిసిపోతుంది. ఇప్పటికే గుంటూరు, ప్రకాశం జిల్లాలో ఇన్ఛార్జీలను మార్చడం జరిగింది. కొంతమందికి ఈసారి నీవు పార్టీ విజయానికి పనిచేయాలి, కష్టపడితే పార్టీలో మంచి అవకాశాలు ఉంటాయి అని డైరెక్ట్ గా చెప్తున్న తీరు చూస్తే నాయకుడు అంటే ఇలా ఉండాలి అనడంలో సందేహం లేదు. ఎందుకంటే నీకు ఈసారి టికెట్ లేదు అని చెప్తే బయటకు వచ్చి రచ్చరచ్చ చేసే నాయకులను కొన్ని పార్టీల్లో ఎంతో మందిని చూశాం. వాళ్లను బుజ్జగించడం కోసం ఆయా పార్టీల అధిష్టానం పడిన కష్టాలు గతంలో ఎన్నో ఉన్నాయి. కానీ వైసీపీలో అధినాయకుని నిర్ణయం కాదని ఒక్కరు కూడా లోపల ఎలా ఉన్నా పైకి మాట్లాడలేని పరిస్థితి. ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో దాదాపు నలభై శాతం మందికి సీట్లు రాకపోవచ్చు. వారి స్థానంలో కొత్త వారికి సీట్లు ఇచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వారి విజయానికి టికెట్ రాక భంగపడిన ఎమ్మెల్యేలు ఎంతవరకు పనిచేస్తారు అన్నది అనుమానమే. దీనిపై రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారంటే, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో ఎనభై శాతం మంది జగన్మోహన్ రెడ్డి పేరు మీద గెలిచిన వారే. మిగిలిన ఇరవై శాతం మంది వారి వ్యక్తిగత ప్రభావంతో విజయం సాధించారు. ఇప్పుడు సిట్టింగ్లను కాదని కొత్త వారిని బరిలోకి దించితే ఓటు వేసేది జగన్మోహన్ రెడ్డికే కానీ అక్కడ నిలబడిన వ్యక్తికి కాదు.
అందుకే కొత్త వారైనా పాతవారైనా ఒక్కటే అంటున్నారు రాజకీయ మేధావులు. దీనిని బట్టి చూస్తే పార్టీలో ప్రక్షాళన వల్ల నష్టమేమీ లేదంటున్నారు. దీని ఫలితాలు రానున్న ఎన్నికల్లో ఎలా ఉంటాయో వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.